అందరికీ నమస్కారం ఒక వారం రోజుల ముందు నాకు మలేషియాలో ఆచార్య అమెరికా యాత్ర యాక్షన్ సీక్వెన్స్లో ఒక యాక్సిడెంట్ జరిగింది చాలామంది దీని గురించి తెలుసు ఎంతోమంది నాకు ఫోన్లు చేశారు కల్సంగా అమ్మకి నాన్నకి అందరికీ మాట్లాడుతూ దాని గురించి చెప్పక ముందు ఫస్ట్ అండ్ మోస్ట్ అమ్మకి నాన్నకి వినికి అక్కకి తమ్ముడికి వీళ్ళందరికీ సారీ చెప్పాలి ఎందుకంటే నేను తీసుకోని ఒక చిన్న ప్రికాషన్ వల్ల వీళ్ళందరినీ చాలా బాధపడాల్సి వచ్చింది వాళ్ళతో సహా మంది నా స్నేహితులు నా శ్రేయోభిలాష మా అభిమానులు వీళ్ళందరూ ఎంతో కష్టంగా బాధపడారు వాళ్ళందరికీ క్షమాపణ పడుతున్నారు మీకు రెండు మూడు రోజుల్లో ఆ వీడియో రిలీజ్ చేయకూడదు అప్పుడు మీకు తెలుస్తుంది దాన్ని నాతో మేజర్గా అసలు ఏమీ లేదు అసలు అస్సలు లేదు అసలు అందరూ ఎగటా చేస్తుంటారు నేను తీసుకున్న ప్రికాషన్స్ యాక్షన్ సీక్వెన్స్ లో రిస్క్లు ఉంటాయి కానీ మేజర్ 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 ప్రికాషన్స్ తీసుకుంటూ ఈ ఈరోజు మీ అందరి ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే అది కేవలం దేవుడు ఇచ్చిన వరం రియలీ థ్యాంక్ఫుల్ ఫార్ మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ వాళ్ళ వల్ల ఈరోజు నేను మేజర్ దెబ్బలు లేకుండా ఈ రోజు చాలా మంది అడుగుతూ ఉన్నారు చాలా మంది సోషల్ మీడియాలో దాని ఫోన్ ఇన్ కానీ ఎలా ఉంది ఏంటని ఫైన్ మోకాళ్ళకి తగిలింది నో ఫ్రాక్చర్ ఫోర్ ఆమ్ కి చేతికి చేతికి భూసారం ఇవన్నీ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి పడితే రాసుకున్నట్టు బాగా డీప్ గా రాసుకున్నాయి షోల్డర్ డిస్లోకేట్ అయింది సర్జీ అవసరం లేదా నో త్రీ ఫోర్ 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 చెప్తారు బట్ అవుట్ అవుట్ ఆఫ్ ఆఫ్ యాక్షన్ యాక్షన్ టు సిక్స్ వీక్స్ అని చెప్పారు కీప్ కమ్ బ్యాక్ బెటర్ వచ్చిన తర్వాత ఇంకా హార్డ్ గా ట్రైన్ అవుతాను ఇంకా లాస్ట్ పదిహేను సంవత్సరాలుగా నేను ఒక స్టంట్మెంట్ గా ట్రైన్ అయిన ఒకే ఒక కారణం వల్ల నాకు తక్కువ దెబ్బతో పెట్టుకొచ్చాను ఇక్కడున్న ప్రతి ఒక్కరు నటి పేరు పేరుతో అందరూ చేశారు పెద్దవాళ్ళు చేశారు మా వైఫ్ మా యాక్టర్స్ మా ఫ్రెండ్స్ అందరూ చేశారు అండ్ గారు కళ్యాణ్ రామ్ అయితే తిరుగుతూ ఎస్ఎంఎస్ పెట్టారు ఇంకా రిస్క్ లందరూ చేసుకుంటూ పిల్లలు ఉన్నారు అది థ్యాంక్ యూ ఫర్ లవ్ లవన్ కప్ సార్ ఐఆమ్ డూయింగ్ గ్రేట్ అండ్ ఎల్లప్పుడూ నీ ఆశస్సులు నాకుంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను